Paamu Sneham అనగనగా ఒక రహదారిలో నడుస్తున్న ఒక ఆయనకి చలిలో వణుకుతూ బిగుసుకుపోయిన ఒక పాము కనిపిస్తుంది. ఆ వణుకుతున్న పామును చూసి ఆయనకు చాలా జాలి వేస్తుంది. అయ్యో పాపం, పాము ఎట్లా వణుకుతుంది, ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు. కొంచెంసేపు తర్వాత అతను వెంటనే ఆ పామును పాలు పోస్తాడు. పాలు గడగడా తాగిన పాముకు చలి వణుకు తగ్గలేదు. అయ్యో పాము ఇంకా వణుకుతుందే, ఏం చేయాలి అని అతను జాలితో ఆ పామును తన ఛాతి దగ్గరికి తీసుకొని నెమ్మదిగా నిమిరాడు. కొద్దిసేపటికి పాముకు వణుకు తగ్గింది. వెంటనే పాము తన అసలు స్వభావం చూపించింది. పాపం ఆ రైతును కాటు వేసింది. పాపం ఆ రైతు మరణించాడు.
Paamu Sneham Katha చూస్తారు కదా పిల్లలు. ఇందులో నీతి ఏంటంటే, దుష్టులకు ఎంత కరుణ జాలి చూపించినా వాళ్ళకు కృతజ్ఞత ఉండదు. అందుకే పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు ఎప్పుడు మంచి వాళ్ళతోనే స్నేహం చేయాలని. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అలాగే గంట వస్తుంది, గంటను కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు ఏదైనా కథ కావాలనుకుంటే కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు.